నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా క్రిమీలేయర్ క్రిమీలేయర్ అనేటువంటి అంశం మీద జస్టిస్ మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయి గారు చాలాసార్లు ఆ అంశం గురించి ప్రస్తావిస్తూ వచ్చారు. ఆయన ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో కూడా ఆ అంశాన్ని ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినప్పుడు ప్రస్తావించాడు. కడాన ఆయన రిటైర్డ్ అయిపోతున్నప్పుడు ముగింపు సభలో కూడా దాని మీద మాట్లాడాడు. అయితే ఇక్కడ ఒకవైపున క్రిమీలేయర్ని సమర్థించేటోళ్ళు, మరోవైపున క్రిమీలేయర్ని వ్యతిరేకించేటోళ్ళు. నిజం మీడియా ఈరోజు క్లారిటీగా ఆధారాలతోటి క్రిమీలేయర్ అనేటువంటి అంశం మీద నిజాలు మాట్లాడదలుచుకుంది. ఈ నేపథ్యంలో నేను మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు గమనించండి, నిజం మీడియా ఏ అంశం మీద ఎప్పుడు స్పందించినా కానీ క్లారిటీతోటి నిజాలతోటి స్పందిస్తుంది. ప్రజల సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో మన ఛానల్కి చాలా ప్రమాదం పొంచి ఉంది. నిజాన్ని కాపాడుకోవాలనుకున్న వాళ్ళు, నిజాన్ని బ్రతికించాలనుకున్న వాళ్ళు, ఆల్రెడీ నేను కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. కొత్త ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానయ్యా అంటే ఇప్పుడున్న ఈ ఛానల్కి ఒక స్ట్రైక్ పడింది. ఇంకా రెండు స్ట్రైకులు గాన పడితే ఈ ఛానల్ ఎగిరిపోయేటువంటి ప్రమాదం ఉంది. సో కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. డిస్క్రిప్షన్లో దాని యొక్క లింక్ ఉంది. ఆ లింకుని మీరు ఓపెన్ చేసి ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే మీకు ప్రజల సమస్యల పట్ల మేము స్పందించే విధానము తెలియదు, ఛానల్ ఉండేటువంటి అవకాశాలు కూడా నూటికి నూరు శాతం లేవు. ఓకే, అయితే ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది ఈ దళిత సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళే మేధావులను చెప్పుకుందామా, ఇంకొక రకంగా చెప్పుకుందామా, వాళ్లే కత్తులు పట్టుకొని నా మీదకి వస్తారు, కత్తులు పట్టుకొని పొడుస్తామని వస్తారు. ఎందుకు వస్తారనేది కూడా నేను చెప్తాను. అయితే అవి విరుద్ధమైనటువంటి స్టేట్మెంట్లు. ఒకటి ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయి గారి స్టేట్మెంటు, దానితో పాటు ఒక ఐఏఎస్ ఇచ్చినటువంటి స్టేట్మెంటు. ఈ రెండు స్టేట్మెంట్లు నేను ముందు డిస్ప్లే చేసి చదివి తర్వాత నా వివరణ మీకు ఇస్తాను. అధికారి కొడుకు కూలీ కొడుకు పోటీ పడేలా చేయలేం సీజేఐ. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై తన తీర్పుకు కట్టుబడి ఉన్నానని సీజేఐ జస్టిస్ గవాయి స్పష్టం చేశారు. సిఎస్ కొడుకును వ్యవసాయ కూలీ కొడుకుతో పోటీ పడేలా చేయలేమన్నారు. ఆర్టికల్ పద్నాలుగు సమానత్వాన్ని నమ్ముతుంది. అంటే అందరినీ సమానంగా చూడాలని కాదు, వెనకబడిన వారిని, ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి, వెనకబడిన వారిని ప్రత్యేకంగా ట్రీట్ చేయాలి. సమానత్వ భావన అంటే ఇదే అని చెప్పారు. తన చివరి వర్కింగ్ డే సందర్భంగా వీడుకోలు కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఇది గవాయి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనమాట. చివరి రోజు కూడా, చివరి రోజు వీడ్కోలు దానిలో కూడా ఆయన ఈ అంశాన్ని ప్రస్తావించారు. అయితే ఇంకొక ఐఏఎస్ ఏమన్నాడు చూడండి. బ్రాహ్మణుడు తన కూతురిని నా కుమారుడికి దానమిచ్చేదాకా లేదా అతడితో వియ్యం అందేదాకా రిజర్వేషన్లు కొనసాగించాల్సిందే. కింద సంతోష్ వర్మ ఐఏఎస్ దమ్మున్న స్టేట్మెంట్ అని చెప్పేసి ఈ స్టేట్మెంట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓకే, రెండు స్టేట్మెంట్లు నేను మీకు చూపించాను, రెండు స్టేట్మెంట్లు డిస్ప్లే చేసి చదివాను. ఒకవైపు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరించినటువంటి గవాయి గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ తోటి కూలీనాలి చేసుకునేటువంటి బిడ్డలు పోటీ పడలేరు కాబట్టి క్రిమీలేయర్ అనేటువంటిది ఉండాలి అని చివరి నిమిషం వరకు కూడా మాట్లాడి ఆయన పదవి నుంచి దిగిపోయాడు. అయితే ఇక్కడ మీరు గమనించండి, ఓకే, ఈ అంశంతో పాటు ఇంకొక అతను ఏమంటున్నాడు, చివరి వరకు రిజర్వేషన్ ఉండాలి. నేను జస్టిస్ గవాయి గారి మాటల్ని వందకు వంద శాతం సమర్థిస్తున్నా. ఎందుకు సమర్థిస్తానో కూడా మీకు వివరిస్తాను చూడండి. రెండవది ఐఏఎస్ గారి మాటలు, ఐఏఎస్ గారి మాటలను కూడా నేను సమర్థిస్తున్నా. ఐఏఎస్ గారు అన్నటువంటి మాటలను కూడా నేను సమర్థిస్తున్నా. ఒక బ్రాహ్మణు ఆ బ్రాహ్మణితోటి బియ్యము పొందేంత వరకు వాళ్ళ బిడ్డను మాకివ్వడమో మా బిడ్డను వాళ్ళు చేసుకోవడమో జరిగేంత వరకు రిజర్వేషన్లు కొనసాగాలని ఆ ఐఏఎస్ ఆఫీసర్ అన్నారు. దాన్ని కూడా సమర్థిస్తారు. రెండేలా సమర్థిస్తావన్నా అంటే వినండి, వివరిస్తాను వివరిస్తాను వినండి. ఓకే, ఇక్కడ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు అన్నటువంటి అంశము, ఓకే, పోటీ పడలేరు, నూటికి నూరు శాతం పోటీ పడలేరు. ఐఏఎస్ ఐపీఎస్లు ఎందుకబ్బా, ఒక టీచర్ కొడుకుతోటే, ఒక టీచర్ ఉద్యోగం చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగంలో టీచర్ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళ కొడుకులు కూతుర్లతోటే సాధారణంగా కూలీనాలి చేసుకుంటూ రెక్కాడితే గాని డొక్కాడనటువంటి పరిస్థితి ఉన్నటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాల్లో, పేద కుటుంబాల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల పిల్లలు పోటీ పడలేరు, టీచర్ తోటే పోటీ పడలేరు. మీరు ఐఏఎస్ ఐపీఎస్లు మాట్లాడుతున్నారు, నేను ఐఏఎస్లు ఐపీఎస్ల గురించి మాట్లాడట్లా, కేవలం ఒక టీచర్ స్థాయి గురించి మాట్లాడుతున్నాం. వీళ్ళిద్దరిలో వ్యత్యాసం ఉంటుంది, వీళ్ళు చదివించే స్కూల్లో వ్యత్యాసం ఉంటుంది, వీళ్ళు చదివించేటువంటి స్కూల్లో వ్యత్యాసం, వీళ్ళ నాగరికతకి వీళ్ళ నాగరికతకి, వీళ్ళ కుటుంబ నేపథ్యానికి వీళ్ళ కుటుంబ నేపథ్యానికి డెఫినెట్గా తేడా ఉంటుంది. సో ఇక్కడ మీరు గమనిస్తే అది మాలైనా మాదిగైనా ఎవరైనా, ఎరికలైనా యానాదులైనా బుడబక్కలైనా బుడగజంగాలైనా గోసంగోలైనా పైడైనా పాకైనా ఎవరైనా సరే ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి, ఉద్యోగాలు లేని కుటుంబాలకి, కూలీనాలి చేసుకునేటువంటి గరీబోళ్ళ కుటుంబాలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. వాళ్ళ బిడ్డలను చదివించేటువంటి తీరుకి వీళ్ళ బిడ్డలను చదివించేటువంటి తీరుకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళతోటి ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ కుటుంబాలతోటి వాళ్ళ పిల్లలతోటి కూలీనాలి చేసుకునేటువంటి పిల్లలు పోటీ పడలేరు, ఇది నిజము. వీళ్ళు అంటరానితనాన్ని అనుభవించారు గతంలో, వీళ్ళు కూడా అనుభవించారు. మరి వీళ్ళకి రిజర్వేషన్లు తీసేయమనడం ఎంతవరకు సమంజసమని కొంతమంది ప్రశ్నిస్తారు. ఇప్పుడు ఉద్యోగస్తులు కూడా నా మీద కోపం ఉంటుంది. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, what is Ambedkar, what is doctor Babasaheb Ambedkar? ఏంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే pay back to society. Ambedkar గారు అంటే ఇవ్వడమే, తీసుకోవడం తెలియదు ఆయన. ఆయనకి ఇవ్వడమే తెలుస్తుంది. ఈ భారతదేశంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకి, పర్టికులర్గా దళిత కమ్యూనిటీస్లకి ఆయన ఇచ్చాడు తప్పితే ఆయన ఈ కమ్యూనిటీస్ దగ్గర నుంచి ఏం తీసుకోలేకపోయాడు. తన జీవితాన్ని మొత్తం, తన కుటుంబాన్ని మొత్తం ఈ సమాజంలో ఉన్నటువంటి దళిత వర్గాలతో పాటు అన్ని సామాజిక వర్గాల కోసం దారబోసినటువంటి వ్యక్తి ఆయన ఇచ్చాడు. ఆయనకు మనం తిరిగి ఏమి ఇవ్వాలి? కనీసము ఆయన మనకు కల్పించినటువంటి ఓటును కూడా ఆయన రాజ్యాంగం రాసిన తర్వాత రెండు సార్లు ఎన్నికల్లో నిలబడితే తిరిగి ఆయనకి ఇచ్చలేదు. అంటే మనం ఆయన ఇచ్చినటువంటి ఓటును కూడా ఆయన కేసు మనం గెలిపించేటువంటి ప్రయత్నం చేయాలి. రెండు సార్లు ఓడించాం. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ భారతదేశం ఏమిచ్చిందంటే ఏమి ఇవ్వాలా? ఈ భారతదేశంలో ఉన్న ప్రజలు ఏమిచ్చారంటే ఏమి ఇవ్వాలా? ఆయన ఇచ్చాడు. పర్టికులర్గా ఈ దళిత కమ్యూనిటీస్కి ఇచ్చారు. ఎక్కడ నువ్వు టీ తాగటానికి లేదో అక్కడ నువ్వు కుర్చీల్లో కూర్చొని, ఈ రోజున పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూర్చొని, సూటు బూటు వేసుకొని, ఏసీ గదుల్లో కూర్చొని హాయిగా కాఫీ తాగేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. నీకు గ్రామాల్లో గ్రామాల్లో సాధారణంగా రెండు గ్లాసుల సిస్టమ్ ఉండేది. నీకు ఆ గ్లాసులో టీ తాగే హక్కు కూడా అక్కడ నుంచి ఇక్కడికి తీసుకెళ్ళాడు నిన్ను. నేను ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రమోట్ చేశాడు చూడు. అంటే అంబేద్కర్ గారు ఇచ్చాడు. నువ్వేమిస్తున్నావు ఈ సమాజానికి? నేను అంటున్నా నేను అంటున్నా నూటికి తొంభై తొమ్మిది శాతం నూటికి తొంభై తొమ్మిది శాతం అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకొని, అంబేద్కర్ గారి రిజర్వేషన్లు అడ్డం పెట్టుకొని ఈ రోజున ఉద్యోగాలు చేస్తున్నారు చేస్తున్నటువంటి వాళ్ళు పే బ్యాక్ సొసైటీ ఏముంది? ఈ దళిత కమ్యూనిటీలకు సంబంధించినటువంటి బిడ్డలని ఎంతమందిని చదివిస్తున్నారు? ఎంతమంది చదువులకు ఉపయోగపడుతున్నారు? ఉపయోగపడటం కదా. వాళ్ళ కుటుంబాల కోసం, రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం, లేదా ఇంకొక భూములు కొనుక్కోవడం కోసమో, లేకపోతే పొలాలు కొనుక్కోవడం కోసమో, ఆస్తులు కొనుక్కోవడం కోసమో వాళ్ళ జీతాలను ఉపయోగించుకుంటున్నారు తప్పితే ఎంతమంది మీ గ్రామాల్లో పేద బిడ్డలకి మీకు వచ్చేటువంటి జీతంలో నుంచి ఇంత పర్సంటేజ్ అని తీసి వాళ్ళని చదివిస్తున్నారు? లేదు ఇంకొక రంగంలో ఉన్నటువంటి ఎస్సీ పిల్లలకో ఎస్టీ పిల్లలకో అభివృద్ధి కోసం వాడుతున్నారు. బిజినెస్ మ్యాన్లని ఎంతమందిని తయారు చేస్తున్నారు? న్యూస్ ఛానల్స్ పెట్టుకోమని ఎంతమందిని ఎంకరేజ్ చేస్తున్నారు? చేయటం లేదు కదా. అంటే మీకు వచ్చేటువంటి ప్రతి రూపాయలో నేను చెప్తున్నా, ఈ రోజున ఎస్సీలైనా ఎస్టీలైనా ఎవరైనా సరే మీరు ఉద్యోగం చేస్తున్నారంటే, ప్రభుత్వ నౌకరీ చేస్తున్నారంటే ఆ నౌకరి అంబేద్కర్ గారు వేసినటువంటి భిక్ష. ఆ భిక్షలో ఆ భిక్షలో నూటికి నూరు శాతం టెన్ పర్సెంట్ అంబేద్కర్ గారు, టెన్ పర్సెంట్ అంబేద్కర్ గారు ఉంది. టెన్ పర్సెంట్ అంబేద్కర్ గారితో పాటు టెన్ పర్సెంట్ వాళ్ళ తల్లిదండ్రులది ఉంటుంది. ఈ ట్వంటీ పర్సెంట్ ఎవరైతే ఒక టెన్ పర్సెంట్ మీ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వెనకబడి పోయినటువంటి వాళ్ళ కోసం కేటాయిస్తారో, ఎవరైతే ఒక టెన్ పర్సెంట్ వాళ్ళ తల్లిదండ్రులకు ఇస్తారో వాళ్ళకు మాత్రమే రిజర్వేషన్లు కొనసాగాలి, అంతే. దీనిలో నో డౌట్. ఎవడైతే ఎవడైతే మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా ఉద్యోగాన్ని పొంది, ఉపాధిని పొంది, వాడు జీవిస్తూ, వాడు విలాసవంతాలుగా గడుపుతూ, విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఒక్క రూపాయి కూడా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఆ కమ్యూనిటీల తాలూకు బిడ్డలకు నువ్వు వాడనప్పుడు నీకు రిజర్వేషన్లు పొందేటువంటి హక్కు లేదు. అసలు నువ్వు అంబేద్కర్ గారి పేరెత్తే హక్కే లేదు నీకు. ట్వంటీ పర్సెంట్ నీది కాదు, ఒక టెన్ పర్సెంట్ మా పెదనాన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది, ఒక టెన్ పర్సెంట్ నీ తల్లిదండ్రులకు ఇచ్చుకో, నీ తల్లిదండ్రులకు ఇచ్చుకో. ఎందుకంటే నిన్ను కన్నారు, పెంచారు, సాకారు, చదివించారు కాబట్టి. ఈ విధంగా చేయనటువంటి ఏ ఎస్సీకైనా ఏ ఎస్టీకైనా అసలు రిజర్వేషన్లు అవసరం లేదు. నేను అంటున్నా రిజర్వేషన్లు వాళ్ళకి పూర్తిగా ఎత్తేమని నేను అంటున్నా. నేను అంత దౌర్భాగ్యంగా మాట్లాడేటువంటి వ్యక్తిని కాదు. క్రిమిలేయర్ అనేటువంటి పదానికి అర్థాన్ని మారుస్తా, అవసరమైతే అర్థాన్ని మారుస్తా. కానీ ఈ రోజునున్నటువంటి ఎంతమంది ఎంప్లాయీస్ నిజంగా మీ మీ జాతుల్లో వెనకబడిపోయినటువంటి కుటుంబాలను ఆదుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నారు? గుండెల మీద చెయ్యేసుకో ఎన్నాళ్ళు అనుభవిస్తారు మీరే, తరతరాలుగా తరతరాలుగా డెబ్బై తొమ్మిదేళ్లుగా రిజర్వేషన్లు అనుభవించిన కుటుంబాలే అనుభవించిన కుటుంబం. నాకు తెలిసి మా కుటుంబంలో మా వంశంలో రిజర్వేషన్లు పొందినటువంటి ఎవరు లేరు. మా తరం వరకు ఇప్పటి వరకు ఎవరు లేరు. ఇలా ఎంతమంది రిజర్వేషన్లకు అసలు దరిదాపుల్లో కూడా రాకుండా ఆగిపోయినటువంటి కుటుంబాలు ఎన్నో, ఇప్పటికి కూలీనాలి చేసుకుంటున్నటువంటి కుటుంబాలు ఎన్నో, డబుల్ పీజీలు చేసి ఇప్పటికి రోడ్ బిల్డింగ్ పనులు చేసుకుంటున్నటువంటి కుటుంబాలు ఎన్నో, ఇప్పటికి బేల్దార్ పనులు చేసుకున్నటువంటి కుటుంబం, ఇప్పటికి పచ్చాకు పనులు చేసుకుంటున్నటువంటి కుటుంబాలు ఎన్నో, ఇన్ని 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 ఉన్నాయి చదువుకొని నిరుద్యోగులు. కారణం ఏంటంటే అరే చదువుకునేటప్పుడే మరే మీరు ఎస్సీలు రా ఊరికే వస్తుంది మీకు ఉద్యోగం, మీరు ఎస్టీలు రా ఊరికే వస్తుంది ఉద్యోగం. కానీ ఎంత చదివినా రాదు. కారణం ఏంటంటే ఈ కమ్యూనిటీస్లో ఉన్నటువంటి ఈ కమ్యూనిటీస్లో ఉన్నటువంటి ఆల్రెడీ డెవలప్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ పిల్లలతో ఇల్లు పోటీ పడలేకపోతున్నారు. సో నేనేమంటున్నానంటే వాళ్ళకి వాళ్ళకి రిజర్వేషన్ తీసేయమని నేను అంటాను. నేను అంత కర్కశంగా కోరుకుంటున్నా, నేను నిజాయితీతోటే అడుగుతున్నా, నేను సమానత్వంతో అడుగుతున్నా, ఇంకా అతి న్యాయంతో నేను చెప్తున్నా, మీరు ట్వంటీ పర్సెంట్ పే బ్యాక్ ఇవ్వండి. ట్వంటీ పర్సెంట్ మీ విలేజెస్లో లేదా మీ పట్టణాల్లో మీ ఇంటి పక్కన ఉన్నటువంటి ఎవరైతే మీ కమ్యూనిటీస్లోనే, నేను అప్పర్ కమ్యూనిటీస్లో అడగటలా, ఎస్సీలో ఎస్సీలో ఎస్టీలో ఎస్టీలో మీ కమ్యూనిటీస్లో ఉన్నటువంటి పేద పిల్లలను చదివించండి, లేదా వాళ్ళు బిజినెస్ పెట్టుకుంటే సహకరించండి, వ్యాపారం ఏదైనా చేసుకుంటుంటే సహకరించండి, లేదా న్యూస్ ఛానల్ ఇంకొకటి ఇంకోటి ఇంకోటి ఎంకరేజ్ చేయండి. ఇది చెయ్యనటువంటి వాళ్ళకి డెఫినెట్గా రిజర్వేషన్లు ఉండకూడదు. అలా చట్టం తేవాలి. అలా చట్టం తెచ్చినప్పుడే రిజర్వేషన్లు అనేటువంటి పదానికి అర్థం వస్తుంది, ఆ అర్థం సార్థకత అవుతుంది. అంబేద్కర్ గారు కన్నటువంటి కలలు నిజమవుతాయి. ఆ రోజుల్లోనే ఆయన చనిపోయేటప్పుడు ఆయన హిందూ మతం మీద ఎంత వ్యతిరేకతతో ఉన్నాడో అంతకన్నా ఎక్కువ వ్యతిరేకతతో అప్పటికే రిజర్వేషన్లు వాడుకొని ఎదిగినటువంటి ఉద్యోగస్తుల మీద ఉన్నాడు ఆయన. ఎందుకున్నాడు అంటే, అరే వీళ్ళకి నేను ఇంత కష్టపడి ఇవి సాధించి పెడితే వీళ్ళు సొసైటీకి ఏం చేయటంలా. అప్పట్లోనే చాలా తక్కువ మంది అప్పుడు ఉద్యోగస్తులు, కానీ ఇప్పుడు చాలా ఎక్కువ మంది ఉన్నారు ఎస్సీలో ఎస్టీలో ఉద్యోగస్తులు. ఇప్పుడు వీళ్ళని కనుక చూస్తే వీళ్ళని కనుక చూస్తే నేను అసలు రిజర్వేషన్లు పెట్టకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. గతంలో గతంలో ఉద్యోగస్తులు మీరు తీసుకుంటే ఒక ఊరులో ఒక పల్లెలో ఒక బడి పొంతులు ఉంటే ఆ పొంతులు ఆ పల్లె మొత్తాన్ని మెయింటైన్ చేసేవాడు. ఆ పల్లెలో రే పలానోడు చదువుకోవట్లేదు వాడిని బడికి పంపించండి ఈ విధంగా చెప్పి తీర్చిదిద్దేవాడు పిల్లల్ని. కానీ ఈ రోజు ఎలా ఉన్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఇంకొకటి ఇంకొకటి ఆ ఏఎస్ గారు ఎవరో నాకు తెలియదు కానీ శర్మ గారు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు బాపనోడు కూతురుని మనకి ఇచ్చేదాకా లేదా మన కూతురుని ఆయన చేసుకునే ఆ వాళ్ళ ఇంట్లో పిల్లలకి చేసుకునేదాకా రిజర్వేషన్లు కొనసాగాలన్నారు. ఓకే, నేను హండ్రెడ్ పర్సెంట్ ఆ మాటకి నేను అంగీకరిస్తాను, ఆయనకి శబాష్ అని భుజం తట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. అయితే అరే నిజం చంద్రబోస్ అనేటోడు ఎప్పుడు ఏ మాట మాట్లాడినా కానీ నిజం మాట్లాడతాడు కాబట్టి అది కొద్ది కటువుగా అనిపిస్తుంది, నిజం ఎప్పుడైనా కొట్టినట్టే అనిపిస్తుంది. కానీ నేను నిజాన్నే మాట్లాడతా, ఆఖరి శ్వాస వరకు నిజాన్ని మాట్లాడడానికే ప్రయత్నం చేస్తా. అవును అవును బ్రాహ్మణుడు కూతురు గురించి మనం మాట్లాడేటప్పుడు బ్రాహ్మణుడు కూతురు గురించి మనం మాట్లాడేటప్పుడు లేదా రెడ్ల కూతురు గురించి మనం మాట్లాడేటప్పుడు లేదా చౌదరీస్ కూతురు గురించి మనం మాట్లాడేటప్పుడు ముందు మన దగ్గరికి వద్దాం, మన దగ్గర ఉన్న మాలామాదిగలు, లేదా మన దగ్గర ఉన్నటువంటి ఎరికల యానాదులు, మన దగ్గర ఉన్నటువంటి బుడబుక్కలు గోసంగోళ్ళు, మన దగ్గర ఉన్నటువంటి పైడి పాకి వాళ్ళు, మన దగ్గర ఉన్నటువంటి రెల్లి ఆది ఆంధ్రులు, వీళ్ళు ముందు కులాంతర వివాహాలు చేసుకుందాం. మాలోలు పిల్లల్ని మాదిగోళ్ళకి రాయా, మాదిగోళ్ళ పిల్లల్ని మాలోళ్ళకి రాయ, ఎరుకలోళ్ళ పిల్లల్ని యానాదులకి రాయ, యానాదుల పిల్లల్ని ఎరికలోళ్ళకి రాయ. అంటే ఇక్కడ మన మంది ఇది కుల వ్యవస్థ కాదా? ఇది నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ కాదా? బుడబుక్కలోళ్ళ పిల్లని గోసంగోళ్ళకి ఇవ్వరా, పైడోళ్ళ పిల్లని పాకోళ్ళకి ఇవ్వరా, రెల్లోళ్ళ పిల్లని ఆది ఆంధ్రులకి ఇవ్వరా? ఇదేంటి? ఇది కుల వివక్ష కాదా? ఇది నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ కాదా? దీన్ని మాట్లాడుకోవద్దా? నేనేమంటానంటే ముందు ముందు మన ఇంటిని శుభ్రం చేసుకుందాం. మన ఇంటిని శుభ్రం చేసుకొని పక్కనోడి ఇంట్లో వాసన వస్తుంది అని చెప్తాం. మన ఇంటిని శుభ్రం చేసుకోకుండా, మన వాసన గురించి మనం మాట్లాడుకోకుండా, మన ఇంట్లో అంత కంపుని, చెత్తని, చెదారాన్ని పెంటని పెట్టుకొని ముక్కు మూసుకోకుని పక్కనోడి ఇంట్లో వాసన వస్తుందంటే ఇది ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించండి. ముందు మన కమ్యూనిటీస్లో ఐక్యం అవుదాం, మన కమ్యూనిటీస్లో మ్యారేజెస్ చేసుకుందాం. మాలా మాదిగను, లేదా ఎరికల యానాదుని, బుడబుక్కలోని గోసంగోలని, రెల్లోల్ని, పైడోలని, పాకేోల్ని, మాస్టిని, మాల మాస్టిని, మాదిగ మాస్టిని, మాలదాసరి, మాదిగ దాసరి, ఇలా అన్ని సామాజిక వర్గాలని ఒకలమే మనమంతా. ఒక షెడ్యూల్, ఒక షెడ్యూల్ క్యాస్ట్, ఒక షెడ్యూల్ ట్రైబ్. ఈ తెగలే, ఈ తెగల ముందు రక్త మిశ్రమం జరిగితే ఐక్యత వస్తుంది, ఐక్యత వస్తుంది. మాలామాదిగల మధ్య వివాహాలు జరిగితే ఐక్యత వస్తుంది. ఈ ఐక్యత వచ్చిన తర్వాత ఎవరినైనా ప్రశ్నించు, నైతిక హక్కు ఉండాలి కదా. నువ్వు దొంగవయ్యి ఇంకొకరిని దొంగతనం చేయొద్దంటే ఎలా? నువ్వు సారా తాగుతూ ఇంకొకరిని సారా తాగొద్దని చెప్పే నైతిక హక్కు నీకాడుంది? నువ్వు వ్యభిచారం చేస్తూ ఇంకొకరిని వ్యభిచారం చేయొద్దని చెప్పే హక్కు నీకెక్కడుంది? ముందు నువ్వు నిజాయితీగా ఏడు, నువ్వు నిజాయితీగా ఏడ్చి ఎవరికైనా చెప్పు, అది ఈ సమాజంలో యాక్సెప్ట్ చేస్తారు దాన్ని. ఆ విధంగా ముందు మనం మనం మనలో ఉన్నటువంటి అసమానతను తెచ్చుకొని, మనలో ఉన్నటువంటి అసమానతలు ఈ కట్టుబాట్లను తెంచుకొని మనమంతా రక్తమిశ్రమం జరిగిన తర్వాత అప్పుడు అడుగుదాం, యాదవుల పిల్లల్ని ఎందుకు ఇవ్వరని, సాకలోళ్ళ పిల్లల్ని ఎందుకు ఇవ్వరని, మంగళోళ్ళ పిల్లల్ని ఎందుకు ఇవ్వరని, కుమ్మరోళ్ళ పిల్లల్ని ఎందుకు ఇవ్వరని, కమ్మోళ్ళ పిల్లల్ని ఎందుకు ఇవ్వరని, రెడ్డోళ్ళ పిల్లల్ని, కాపోళ్ళ పిల్లల్ని, బ్రాహ్మణుల పిల్లల్ని, కోమటోళ్ళ పిల్లల్ని ఎందుకు ఇవ్వరని అప్పుడు అడుగుదాం. అడగాలి, అది అడగాలి. నేను అడగొద్దంటలేదు, నూటికి నూరు శాతం అడగాలి. అది అడిగేటప్పుడు ఇది కూడా అడగాలి కదా, ఇది కూడా అడగాలి కదా. నేను నూటికి నూరు శాతం చెప్తున్నా, మా నిజం మీడియా తరపున క్రిమిలేయర్ అనే పదం వాడకపోవచ్చు, ఆ పదానికి ఇంకొక పదం కనిపెట్టవచ్చు. కానీ నేనైతే సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా చెప్తున్నా, ఈ రోజుకి ఇప్పటికీ డెబ్బై తొమ్మిదేళ్ల ఈ స్వతంత్ర భారతదేశంలో ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్లు ఉన్నా కానీ ఇంకా రిజర్వేషన్లు అంచుకు రానటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఆ కుటుంబాలు ఈ కుటుంబాలతో పోటీ పడలేవు, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి కుటుంబాలతో పోటీ పడలేవు. ముందు ఎవరైతే ఇప్పటి వరకు రిజర్వేషన్లు అనుభవించలేదో వాళ్ళకి ఇవ్వండి ఉద్యోగాలు. వాళ్ళకి ఇచ్చిన తర్వాత అప్పటికి పోస్టులు ఇంకా భర్తీ కాకుండా మిగిలుంటే ఇప్పటికీ వాడబడుతూ రిజర్వేషన్లు తీసుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. నేను కాదంటలే. బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోతే ఇవి ఇవి తుత్తింబర్ మాటలు ఇక బంద్ చేయండి.
బ్యాక్లాగ్ పోస్టులు మిగలాల్సిన అవసరం లేదు. ముందు వీళ్ళని ఫిలప్ చేయండి. ఇప్పటి వరకు రిజర్వేషన్ పొందినటువంటి కుటుంబాలకి ఉద్యోగాలు ఇచ్చి ఆ తరువాత మిగిలినటువంటి పోస్టులు వీళ్ళకి ఇవ్వండి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఇవ్వండి. బ్యాక్లాగ్స్ పెట్టమని చెప్పడం లేదు కదా, ఇవ్వండి. అలా చేసిన రోజునే అంతిమ లక్ష్యం ఎవడైతే చిట్ట చివరన ఉన్నాడో ఆ చిట్ట చివర ఉన్నటువంటి మాలకి, మాదికి, ఎరికలకి, యానాదులకి, బుడబుక్కలకి, గోసంగౌలకి, మొత్తానికి రెల్లికి, పైడికి, పాకికి అప్పుడు అందుతాయి రిజర్వేషన్. అప్పుడు అందుతాయి. నేను తీసేయండి అని చెప్తా, మళ్ళా చెప్తున్నా, నేను తీసేయండి అని చెప్తున్నా. పే బ్యాక్ ఇవ్వని ఎవరికైనా తీసేయండి. అసలు వాడు ఎస్సీనే కాదు నా దృష్టిలో. వాడు అసలు అంబేద్కర్ గారి పేరు చెప్పుకునే అక్కలు. అసలు పే బ్యాక్ అనేటువంటి మాటకి అర్థం అంబేద్కర్ గారు, సమాజానికి ఇవ్వడం అనేటువంటి దానికి అర్థం అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారిని వాడుతున్నటువంటి రిజర్వేషన్ ద్వారా వచ్చినటువంటి ఉద్యోగం నుంచి నువ్వు సమాజానికి పే బ్యాక్ ఇవ్వటం లేదంటే, అదే నీ కమ్యూనిటీస్కి ఇవ్వటం లేదంటే నీకు అసలు రిజర్వేషన్ పొందేటువంటి నైతిక హక్కు లేదు, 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 లేదు. మా నిజం మీడియా అయితే మా అభిప్రాయాన్ని సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా చెప్పింది. ఇక చూసినటువంటి ప్రేక్షకులు మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. క్రిమిలేయర్ అనేటువంటి దానికి నేను చెప్పినటువంటి విధానము కరెక్టా కాదా? నేను చాలామందితోటి, నిపుణులతోటి, చాలామందితోటి, మన కమ్యూనిటీస్లో ఉన్నటువంటి వ్యక్తులతోటి, అడ్వకేట్లతోటి, అదే సందర్భంలో అప్పర్ కమ్యూనిటీలో ఉన్నటువంటి మానవతావాదులతో కూడా మాట్లాడిన తరువాత ఈ వీడియో చేస్తాను. ఎంప్లాయీస్తో కూడా చాలామందితో మాట్లాడాను. కొంతమంది అయితే అసలు ఆ ఉద్యోగం ఉన్న వాళ్ళకి రిజర్వేషనే వద్దంటున్నారు. నేను అలా కూడా అంటున్నా. ఆల్రెడీ రిజర్వేషన్ ఉద్యోగ రిజర్వేషన్లో ఉద్యోగం పొందిన వాళ్ళకి వాళ్ళకి అసలు రిజర్వేషనే వద్దంటున్నారు. నేను అలా కూడా అంటున్నా. పే బ్యాక్ ఇస్తామన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చట్టం తీసుకొచ్చి రిజర్వేషన్లు ఇవ్వండి అంటున్నా. ఇది సమర్థనీయమైతే, నా మాట నిజమైతే, నిజమైనటువంటి నా మాటలో న్యాయం ఉంటే న్యాయం ఉంది అని కామెంట్ పెట్టండి. న్యాయం లేదన్నా నువ్వు దుర్మార్గంగా మాట్లాడుతున్నావు అంటే దుర్మార్గంగా మాట్లాడుతున్నానైనా కామెంట్ పెట్టండి. మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే మాట్లాడుతుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.